తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Manam TV. నేను మీ శాన్వి. ఈ రోజు మనతో పాటు సీనియర్ పొలిటికల్ అనలిస్ట్ అంకం రావు గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి ప్రస్తుత రాజకీయాల గురించి తెలుసుకుందాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే శాన్వి గారు.
నమస్తే సార్, ఎలా ఉన్నారు?
బాగున్నానమ్మా.
సార్, ఇప్పుడు చూసుకుంటే ఈ రోజు మంత్రి ధర్మాన ప్రసాదరావు గారు కొన్ని వ్యాఖ్యలు చేశారు వాలంటీర్ని ఉద్దేశించి. అవేంటి అంటే, అవసరమైతే వాలంటీర్లు పోలింగ్ బూత్ దగ్గరైనా కూర్చోవాలి అని. మరి ఈ వ్యాఖ్యలు మనం ఎలా చూడొచ్చు అంటారు?
అవసరమైతే కాదు, వాళ్లే కూర్చోబోతున్నారు అనేది సమాచారం.
ఓకే.
అంటే ఈ వాలంటీర్లందరినీ ఇప్పుడు తప్పించేసి వాళ్ళు ఎట్టు ప్రభుత్వ ఉద్యోగులు కాదు కాబట్టి వాలంటీర్లు ఎన్నికల విధుల్లో పాల్గొనకూడదనేది ఈసీ ఇచ్చినటువంటి వాళ్ళు పాల్గొనకూడదని చెప్పి వాళ్ళే చెప్పారు వివరంగా కేంద్ర ఎన్నికల సంఘం వాళ్ళు. దాన్ని రాష్ట్ర ఎన్నికల సంఘానికి కబురు పంపారు. కాబట్టి వాళ్ళని ఆ దరిదాపుల్లో ఉంచకూడదనేది మామూలుగా వాళ్ళ నిర్ణయం.
ఓకే.
కానీ ఇప్పుడు ఏంటంటే వీళ్ళందరూ కలిసి వాలంటీర్లు ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్ళందరూ విధుల్లోంచి తప్పుకొని రేపు ఎన్నికల ఏజెంట్లుగా పోలింగ్ మామూలుగా అక్కడ పోలింగ్ ఏజెంట్లుగా వాళ్ళనే కూర్చోబెట్టాలనేది జగన్మోహన్ రెడ్డి గారి యొక్క విధానం.
ఓకే.
ఆయన ఆలోచన విధానం అదే, ఆయన కోరిక అదే. కాబట్టి గతంలోనే చెప్పారు ఒక ప్రచార సభలో, కొన్ని రోజులు మీరు పార్టీ కోసం పనిచేయాలి, ఇప్పుడు దాకా వాలంటీర్లుగా అందరికి సేవలు అందించారు, ఈ 2-3 నెలలు పార్టీ కోసం పనిచేయాలని చెప్పారు. కాబట్టి వాళ్ళ మనసులో భావాలు ఒక్కొక్కళ్ళొక్కళ్ళ చేత చెప్పిస్తూ ఉన్నారు.
ఓకే.
కాబట్టి ఇప్పుడు దీని గురించి ఎన్నికల సంఘానికి అలాగే రేపు జరిగే కార్యక్రమానికి సంబంధించి వీళ్ళు ఇట్లా చెప్తున్నారు. కాబట్టి ఈ వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ప్రతి గ్రామంలో 50 ఏళ్ళకి వాళ్ళే ఉంటారు కాబట్టి ఎవరు ఎటు ఎవరో ఆ పార్టీ వాళ్ళు ఎవరు ఈ పార్టీ వాళ్ళు వాళ్ళకి క్షుణ్ణంగా తెలుసు కాబట్టి వాళ్ళు అక్కడ ఉంటే వాళ్ళని చూసి భయం కొద్దైనా కొంతమంది ఓటేస్తారు, లేదా అక్కడ కూర్చొని వాళ్ళు ప్రలోభాలు చేయడానికి అవకాశం ఉంటుంది అనే ఒక ఆలోచనతోటి వాళ్ళు అనుకుంటున్నారు.
ఈ పార్టీకి ఓటేస్తారని.
వాళ్ళ ఆలోచన ఒక విధానంగా అది రాజకీయ ఎత్తుగడలో మంచి ఎత్తుగడ, ఎందుట్లో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. అట్లాగే ఇప్పుడు చూసుకుంటా ఉంటే దీనివల్ల బాగా కోపంగా ఉన్నవాళ్ళు చాలామంది ఒకవేళ అటు ఇటు కాకుండా ఏదైనా ఉండి పొరపాటున వేద్దాంలే జగన్మోహన్ రెడ్డి గారికి ఫ్యాన్ గుర్తు కనుక్కున్న వాళ్ళు వాళ్ళని చూసిన తర్వాత నిస్సందేహంగా తెలుగుదేశం పార్టీకు జనసేనకు వేస్తారు వాళ్ళు.
ఓకే.
ఎందుకంటే ఆ ప్రమాదం కూడా ఉంది. ఎందుకంటే వాళ్ళు చేసే వికృత కార్యక్రమాలు అంత ఇబ్బందికరంగా ఉన్నాయి ప్రజలకి. చాలామంది ఏమనుకున్నారంటే అందరికీ తీసుకెళ్ళి 1వ తారీఖు నాడు పింఛన్ డబ్బులని ఇళ్ళకి తీసుకెళ్ళి ఇస్తున్నారని చెప్పని భావిస్తున్నారే తప్ప దాంట్లో ఏమేం చేస్తున్నారు, వాళ్ళు ఏ విధంగా బెదిరిస్తున్నారు, ప్రలోభ పెడుతున్నారు, వీళ్ళ ఇంటి గుట్లన్నీ ఎక్కడ చేరవేస్తున్నారు, ఇప్పుడే ఒక్కోళ్ళకి అందరికీ సమాచారం అందుతుంది కాబట్టి వీళ్ళ మీద బాగా కోపంగా ఉన్నారు.
అవును.
అది జగన్మోహన్ రెడ్డి గారి మీద అయితే ఎంత కోపంగా ఉన్నారో వీళ్ళ మీద కూడా అంతే కోపంగా ఉన్నారు. వీళ్ళిద్దరితో పోల్చుకుంటే శాసనసభ్యుల మీద తక్కువ కోపంగా ఉన్నారు ప్రజలు.
కాబట్టి వాళ్ళ ఆలోచన విధానం అట్లానే ఉంటుంది. వాళ్ళు అధికారంలో రావడం కోసం ఏ ఒక్క అవకాశాన్ని కూడా వదులుకోరు.
హ్మ్.
రాజకీయంగా వాళ్ళ వేసే ఎత్తుల గురించి మనం తప్పుపట్టాల్సిన పనేం లేదు.
హ్మ్.
దాన్ని గుర్తించి ప్రతిపక్షాలు జాగరూకతతో ఉండి ఏం చేయాలనేది ఆలోచించుకోవాలి.
ఓకే. ఇప్పుడు ఈ వాలంటీర్ జాబ్‌లు అయితే ఏవైతే ఇచ్చారో వాళ్ళని కేవలం పార్టీ కోసం మాత్రమే తీశారంటారు. అంటే ఇప్పుడు సిట్యుయేషన్స్ కూడా అట్లనే కనిపిస్తున్నాయి.
అవును, మొట్టమొదటి చెప్పారు కదా విజయసాయిరెడ్డి గారు 95% మంది మనవాళ్లే అని చెప్పారు.
అవును. హ్మ్.
మధ్యలో మరి అంబటి రాంబాబు గారేమో వాళ్ళు మనవాళ్లే, మీరు ఎవరైనా చెప్పండి, ఏదన్నా తేడా ఉంటే తీసేసి కొత్త వాళ్ళని పెట్టుకుందాం, మన కార్యకర్తలే కదా అని చెప్పని కూడా చెప్పడం కూడా జరిగింది.
ఆహా! హ్మ్.
మీరు పెట్టమంటే పెట్టామని కూడా మాట్లాడటం కూడా జరిగింది.
హ్మ్.
ఇవన్నీ మా కళ్ళ వాళ్ళు ఏమి బహిరంగానే చెప్పారు, సాటుమాటుగా ఏం చెప్పలేదు కదా.
హ్మ్. లేదు.
ఈ సోషల్ మీడియాలో ఇంకా చక్కర్లు కొడతానే ఉన్నాయి కదా. కాబట్టి వాళ్ళు ఏం చేయాలనుకున్నా కూడా చెప్తున్నారు, చేస్తున్నారు.
హ్మ్.
ఒక ఎన్నికల్లో పొత్తులు ఒకటే చాటుమాటుగా జరుపుతున్నారు తప్ప మిగిలినవన్నీ బహిరంగానే చెప్పి చేస్తూనే ఉన్నారు.
ఓకే.
అందుట్లో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు.
మరి దీనికి వాలంటీర్లు ఎలా స్పందిస్తారంటారు? సపోర్ట్ చేస్తారా?
స్పందించేది ఏముంది దాంట్లో, మరి పార్టీ కార్యకర్తలు పార్టీ కోసం కష్టపడతారు కదా, వాళ్ళు దానికి సిద్ధమనే అనుకుంటున్నాను నేను.
హ్మ్. హ్మ్.
అది కూడా ఒక రకంగా ఆంధ్ర రాష్ట్రానికి మంచిదే. ఎందుకంటే వాళ్ళకై వాళ్ళు వైదొలిగారు అనుకోండి, రేపు పొద్దున ఎటు ప్రభుత్వం మారుతుంది, వాళ్ళని కొనసాగించే అవకాశం ఉండదు కదా.
హ్మ్.
ఈ దరిద్రం కూడా పోయింది రాష్ట్రానికి.
<chuckles> ఇప్పుడు మరి మీ ఉద్దేశంలో వాలంటీర్లని పోలింగ్ బూత్ దగ్గర కూర్చోబెట్టడం కరెక్ట్ అంటారా? కరెక్ట్ కాదంటారా?
వాళ్ళని పోలింగ్ బూతుల్లో కూర్చోబెట్టడం మాత్రం మంచి పద్ధతి అయితే కాదు.
హ్మ్.
కాకపోతే వాళ్ళు విధుల్లోంచి తప్పుకున్న తర్వాత కాదంటానికి మనం ఎవరు?
హ్మ్.
ఇప్పుడు వరకు వాళ్ళు విధుల్లో ఉన్నప్పుడు దానికి కేంద్ర ఎన్నికల సంఘం ఒక నిర్ణయం తీసుకుంది, మేము విధుల్లోంచి లేము అంటారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగంగా ఉన్నంత వరకు ఎన్నికల్లో పాల్గొనకూడదు. ప్రభుత్వ ఉద్యోగి ఆయన, నేను ప్రభుత్వ ఉద్యోగిగా నేను పదవీ విరమణ చేస్తున్నాను అన్న తర్వాత ఎన్నికల్లో పాల్గొంటున్నారు కదా.
హ్మ్.
అట్లానే ఇట్లానే ఇక్కడ కూడా అదే పరిస్థితి వస్తుంది.
హ్మ్.
దాన్ని అడ్డు పెట్టడానికి మనకు ఎలాంటి అవకాశం ఉండదు.
హ్మ్.
కాకపోతే ఏంటంటే గతంలో వీళ్ళు చేశారు అని చెప్పుకోవడానికి మాత్రమే పనికొచ్చింది, కాసేపు రప్స చేయడానికి తప్ప.
హ్మ్.
వాళ్ళు కనుక ఇప్పుడు కనుక విధుల్లోంచి తప్పుకుంటే 90% మంది నాకు తెలిసినంత వరకు వాళ్ళే ఎన్నికల ఏజెంట్లుగా ఉంటారని అయితే నేను భావిస్తున్నాను.
ఓకే. ఇప్పుడు చూసుకుంటే వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో ఒకవేళ ఎలక్షన్స్ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు గెలవకపోతే మరి వాలంటీర్ల పరిస్థితి ఎలా ఉంటదంటారు?
జగన్మోహన్ రెడ్డి గారు గెలవకపోతే కాదు, గెలవట్లేదు, అందులో ఎలాంటి సందేహం అయితే ఏం లేదు.
ఓకే. హ్మ్.
వీళ్ళ పరిస్థితి గెలిచినా గెలవకపోయినా వీళ్ళు మరి శంకరగిరి మాన్యాలు పట్టాల్సిందే.
ఓకే.
ఎందుకంటే ఎవరిని కూడా వదిలిపెట్టే ప్రశ్న లేదు.
మరి అప్పుడు కూడా వైసీపీకి వర్క్ చేస్తారా?
చేసిన అకృత్యాలు
లేదు అంటే గెలిచిన పార్టీకి హెల్ప్ చేస్తారా?
అసలు వాళ్ళని తొలగిస్తారు నాకు తెలిసినంతవరకు.
తొలగిస్తారు. హ్మ్.
వాళ్ళు చేసే కొన్ని చాలా ప్రాంతాల్లో వాళ్ళు చేసిన చాలా అకృత్యాలు ఉన్నాయి.
హ్మ్.
దాన్ని దృష్టిలో పెట్టుకుని ఎటు వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగులు కాదు కాబట్టి మరి 2,63,000 మంది, ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు, మరి వాళ్ళని నిస్సందేహంగానే తొలగిస్తారు, అందుట్లో అనుమానమే లేదు.
మీకు జనరల్గా చూసుకుంటే ఏదన్నా సరే ఇప్పుడు ఒక పార్టీని ఒక పార్టీ విమర్శించుకోవడం చూస్తున్నాం. మరి ఈ వాలంటీర్ వ్యవస్థ కోసం ధర్మాన ప్రసాదరావు గారు మాట్లాడారు కదా, మరి దీని గురించి ఎవరేం మాట్లాడట్లేదా?
ఎందుకు అనవసరం అనుకుంటున్నారు? ఎన్నికల దగ్గర వీళ్ళని పెద్దాళ్ళు చేయటం, వాళ్ళని చూసి ఏదో భయపడుతున్నారని ఆలోచన చేయటం, అది ఇందాక నేను ఉదాహరించినట్టుగా వాళ్ళ వల్ల వాళ్ళకి ఎంత లాభం ఉందో ఆ పార్టీకి, అట్లాగే వీళ్ళకి కూడా అంతే లాభం ఉంటుంది.
అనవసరం అనుకుంటున్నాను.
వాళ్ళు చేసిన అకృత్యాలన్నీ గుర్తుకొచ్చిన వాళ్ళందరూ వ్యతిరేకంగానే ఓట్లు వేస్తారు కదా. కాబట్టి దానివల్ల తెలుగుదేశం పార్టీకి కావచ్చు, జనసేన పార్టీకి కావచ్చు, ఉపయోగమే ఉంటుంది.
కానీ దీనివల్ల వాళ్ళకి ఇబ్బంది కూడా ఉంటుంది కదా ఎలక్షన్స్ టైంలో, అక్కడ పోలింగ్ బూత్ దగ్గర వీళ్ళు ఉంటే.
అంటే మీరు అన్నది కరెక్టే, కానీ వాళ్ళకు వచ్చే తలికి పోలింగ్ బూతుల్లో ఉంటే వాళ్ళు ఏదో ఇంతకు మొన్న జరిగినటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో చేసినట్టు చేయాలని భావిస్తున్నారు వాళ్ళు. స్థానిక సంస్థలు ఏం చేశారంటే వీళ్ళు వాలంటీర్లు, అధికారులు, పోలీసులు అందరూ కలిసి ఏకపక్షంగా అధికార పార్టీకి చేశారు. రేపొద్దున ఆ పరిస్థితి ఏం లేదు. వీళ్ళు ఒక్కళ్ళే కదా లోన కూర్చునేది. తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఉంటారు, జనసేన పార్టీ వాళ్ళు ఉంటారు, మరి వేరే వాళ్ళు ఉంటారు, స్వతంత్రంగా పోటీ చేసే వాళ్ళంతా ఉంటారు.
వాళ్ళు ఉంటారు.
వీళ్ళు సైకిల్ చేస్తూ ఉంటే వాళ్ళు ఏం సొంత కూర్చోరు కదా.
అవును.
సైకిల్ చేసేస్తే వీళ్ళు ఎరదేస్తారు, అందుట్లో అనుమానం ఏం లేదు, బయటకు పంపిస్తారు.
మరి దీనివల్ల ఓట్లు ఏమన్నా?
ఏమి ప్రజలు ఒక ఆలోచనకు వచ్చారు, స్థిర నిశ్చయంగా ఉన్నారు. ఇలాంటి వాళ్ళని చూసి భయపడటం కానీ ప్రలోభపడటం కానీ ఉంటుందని అయితే నేను భావించాను.
Thank you sir.